అందరికీ నమస్కారం. ఈరోజు మనం 23/1/2024 మంగళవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, శుక్లపక్షము, త్రయోదశి, రాత్రి 8:40 వరకు ఉండి తదుపరి చతుర్దశి ప్రారంభమవుతున్నది. ఆరుద్ర నక్షత్రం ఈరోజు రాత్రి రేపు తెల్లవారుజామున 6:24 వరకు ఉండి తదుపరి పునర్వసు నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 9:06 నుంచి 9:52 వరకు, తిరిగి రాత్రి 11:10 నుంచి 12:01 వరకు. వర్జము మధ్యాహ్నం 1:51 నుంచి 3:33 వరకు. అమృత ఘడియలు రాత్రి 7:49 నుంచి 9:31 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3:24 నుంచి 5 గంటల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.